Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మన బైబిల్లో చూసినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఈ మాటలు ఎవరు సెలవిస్తున్నారు అంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఎవరికి అంటే అపోస్తలుడైన పౌలుకి. పౌలు జీవితంలో ఒక ముళ్ళు ఉందంట. ఆ ముళ్ళు కొరకు ప్రభువు ప్రభువుకి పౌలు ముమ్మారు ప్రార్థించాడంట. ఈ ముళ్ళు నా యొద్ద నుండి తొలగించు, ఈ కష్టం నా యొద్ద నుండి తొలగించు అని ముమ్మారు దేవునికి పౌలు ప్రార్థించాడు. కానీ దేవుడు ఏమన్నాడు అంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా శక్తి నీ ఎడల పరిపూర్ణమవుతుంది అన్నాడు. తద్వారా తర్వాత పౌలు చూసినట్లయితే తన బలహీనతల యందు క్రీస్తు శక్తిని పొందుకొని దేవునిలో ఆనందించేవాడిగా ఉన్నాడు. నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును అంటున్నాడు పౌలు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా ఒక ముళ్ళు, ఒక కష్టం అనే ముళ్ళు, ఒక అనారోగ్యం అనే ముళ్ళు, ఒక అప్పు అనే ముళ్ళు, ఒక ఆర్థిక ఇబ్బందులు అనే ముళ్ళు కలిగి నీవు కూడా దేవునికి ప్రార్థిస్తున్నావా? పలుమార్లు ప్రార్థిస్తున్నావా? అయితే దేవుడు ఈ సమయమందు నీతో కూడా సెలవిస్తున్నాడు. ఏమని అంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు, నీ కష్టమందు నా సహాయం నీ ఎడల పరిపూర్ణమవుతుంది అంటున్నాడు. నువ్వెప్పుడు కృంగి ఉంటే అప్పుడే నేను బలవంతుణ్ణి, నా దేవుడు నా పట్ల ఉన్నాడు, నాలో ఉన్నాడు, నాకు సహాయం చేస్తాడు అన్న దృఢమైన విశ్వాసం పౌలు వలె కలిగి జీవించడానికి ప్రయత్నించు. నువ్వు ఆ విధంగా ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతావో, ఎప్పుడైతే దేవుని కొరకు, దేవుని జవాబు కొరకు నిరీక్షణ కలిగి ఉంటావో, అవసరమైతే నీ జీవితంలో నుండి ఆ ముళ్ళు దేవుడు తీస్తాడు. లేని ఎడల ఆ ముళ్ళు భరించడానికి, ఆ ముళ్ళులో మార్గంలో దేవుడు నీకంటూ ఒక సరళమైన మార్గాన్ని కల్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని యందు భయం కలిగి, దేవుని యందు విశ్వాసం కలిగి, దేవుని కొరకు నిరీక్షణ కలిగి, దేవునిలో ప్రార్థిస్తూ దేవుని జవాబు కొరకు కనిపెట్టు. నీ కష్టంలో దేవుడే నీకు సహాయం చేసి ఆయన కృప నీకు తోడుగా ఉంచి నిన్ను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి గొప్ప కృప, దేవుని కృప పొందుకొని దేవునితో నడిచే కృప దేవుడు నీకు ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.